రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి వరిలో ప్రధానంగా మనకు యాసంగిలో ఆశిస్తున్నటువంటి ప్రస్తుత తెగులలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అగ్గి తెగులు అయితే అధికంగా ఆశిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జింకు లోపం కూడా మనకైతే అధికంగా ఆశిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మొగి పురుగు నియంత్రణ కూడా మనకు చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంటుందన్నమాట. మొత్తం అయితే నాలుగు రకాల మందుల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. రెండు పురుగు మందులు, రెండు వచ్చేసి తెగులు మందులు అనమాట. అయితే మనం జింకు లోపానికి అయితే మనం ఇంతకుముందే మన ఛానల్లో అయితే తెగులు మందుల్లో పోషకాలు అనేటువంటి ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఎవరైనా రైతు మిత్రులు మీ ఫీల్డ్లో కనుక జింకు లోపం కనుక ఉన్నట్లయితే, అంటే ఆ వీడియోలో చెప్పుకున్నటువంటి తెగులు మందులు కనుక స్ప్రే చేసినట్లయితే ఇటు అగ్గి తెగులు నియంత్రణ చేయొచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి జింకు లోపాన్ని కూడా నియంత్రణ చేయొచ్చు అనమాట. మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నటువంటి ఏవైతే పురుగు మందులు ఉన్నాయో ఇంతవరకు కూడా మీరు స్ప్రే అయినటువంటి కాంబినేషన్ మందుల గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నమాట. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ప్రధానంగా మనకు ఈ యాసంగిలోనైతే అధికంగా ఆశిస్తున్న చూసుకున్నట్లయితే మొగి పురుగు అనేది అధికంగా ఆశిస్తుంది. అయితే మొగి పురుగు నియంత్రణ అనేది సకాలంలో గుర్తించి మనం నియంత్రణ చేయకపోయినట్లయితే వచ్చేటువంటి పిలకల మీద ప్రభావం అనేది అయితే చూపిస్తుంది అనమాట. మొదటి పురుగు మందు వచ్చేసి గరుడ వారి జానీ ఇన్సెక్టిసైడ్ అనమాట. మనకు దీంట్లో ఫిప్రోనిల్ అనే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది మొగి పురుగు నియంత్రణ చేయడానికైతే శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. దాదాపుగా ఫిప్రోనిల్ అనేది మనకు మొగి పురుగు నియంత్రణ చేయడంలో మనకు కీలకమైన పాత్ర పోషిస్తుంది. దాదాపుగా ఏంటంటే మనకు స్ప్రే చేస్తున్నటువంటి సాధారణంగా మనకు ఎక్కువ శాతం రైతు మిత్రులు అయితే ప్రతి సీజను అవే మందులు అవే మందులు స్ప్రే చేయడం జరుగుతుంది అనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే మొగి పురుగు అనేది ఆ రసాయనానికి అలవాటు పడి మనం స్ప్రే చేసినా కానీ కొన్ని సందర్భాల్లో ఉధృతి అనేది కంట్రోల్ అయితే కాదనమాట. అందుకని కొత్త కెమికల్స్ చెప్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. మనకు Garuda John insecticide fipronil eighteen point eight seven అనేటువంటిది కెమికల్ సస్పెన్షన్ కాన్స్టేబుల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ కెమికల్ని కనుక మనం వరిలో స్ప్రే చేయడం ద్వారా లీఫ్ ఫోల్డర్ని అలాగే స్టీమ్ బార్ని అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ ఆకు చుట్టు పురుగు అనేది ఉధృతి అనేది మనకు కొన్ని సందర్భాల్లో మనకైతే అంత ప్రభావం అయితే చూపించదు. కాకపోతే ఉధృతి ఎక్కువగా పెరిగిపోయినప్పుడు మనకు ఏమవుతుందంటే ఈ పచ్చదనాన్ని, ఆకు మీద ఉన్నటువంటి పచ్చదాన్ని ఎప్పుడైతే గోకి తింటుందో కొన్ని ఉధృతి పెరిగిపోవడం వల్ల మనకైతే మొక్క అనేది గిడసబారిపోవడం జరుగుతుంది, పెరుగుదల అనేది ఉండదన్నమాట. అయితే మనకు ఆకు చుట్టు పురుగు ఉధృతి అనేది తక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసినా సరిపోతుంది. కానీ మొగి పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనకు మంచి సూటి మందు స్ప్రే చేసినప్పుడే మనం అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీని యొక్క మోతాదు స్ప్రే చేసిన మోతాదు చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ అయితే మనం అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ పురుగు మందు అనేది మనకు కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. కాంటాక్ట్ అంటే మనకు తాకుడు చర్య ద్వారా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సిస్టమేటిక్ అంటే మనం స్ప్రే చేసినప్పుడు రసాయన మొక్క యొక్క ఏ భాగంలో పడినా కానీ మొక్క అంతటా వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది. మన సిస్టమేటిక్ యాక్షన్ అయితే అనడం అయితే జరుగుతుందన్నమాట.
దాదాపుగా మనం ఈ గరుడ ఇన్సెక్టిసైడ్ అనేది కాదు, మనకు chemical eighteen point eight seven అనే పర్సంటేజ్ మనకి ఏ ఇతర మనకు కంపెనీలో దొరికినా ఈ మందు ఎప్పుడు దొరికినా కానీ మీరైతే వేరే కంపెనీలో దొరికినా కానీ ఈ మందునైతే స్ప్రే చేసుకోండి. ఇదైతే మొగి పురుగు నియంత్రణ చేయడానికి అయితే నెంబర్ వన్గా పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మరొక పురుగు మందు చూసుకున్నట్లయితే సుమిటోమో వాళ్ళది మియాత్రిన్ అనేది మనకు మార్కెట్లో దొరకడం జరుగుతుంది. దీంట్లోనైతే Fenpropathrin thirty percentage E C అనేటువంటి కెమికల్ అయితే ఉంటుందన్నమాట. మనకు డాంటాలో చూసుకున్నట్లయితే టెన్ పర్సెంటేజ్ ఉంటుంది, కానీ ఈ కెమికల్లో చూసుకున్నట్లయితే థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు మొగి పురుగును నియంత్రణ చేయడానికి శక్తివంతంగా పనిచేస్తుంది. దీన్ని కనుక మనం వరిలో స్ప్రే చేసినట్లయితే మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే మనకు ఆకుముడతని అలాగే నెక్స్ట్ వచ్చేసి మొగి పురుగును అయితే నియంత్రణ చేస్తుంది. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైతే ఈ రెండు రకాల మందులు ఉన్నాయో వీటిని కనుక మనం వరిలో స్ప్రే చేసినప్పుడు కాండం తొలుచు పురుగు యొక్క అన్ని రకాల జీవిత దశలను అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది అనమాట. గుడ్లను చంపివేస్తుంది, లార్వాలను చంపివేస్తుంది అనమాట. మరియు ముఖ్యంగా వయోజన దశలను కూడా చంపివేస్తాయి అనమాట. అందుకని మనకు కీలక సమయంలో గుర్తించిన వెంటనే స్ప్రే చేసుకున్నట్లయితే మొగి పురుగును అయితే సకాలంలో నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం స్ప్రే చేస్తున్నప్పుడు ముఖ్యంగానైతే కొన్ని సందర్భాల్లో మనకు తల్లి పురుగులు కూడా మనకు ఫీల్డ్లో పైనంగా తిరగడం అయితే జరుగుతుందన్నమాట. మనం స్ప్రే చేసినటువంటి ఏవైతే కెమికల్స్ ఉన్నాయో మనకు లోపల ఉన్నటువంటి వయోజన దశలనే కాకుండా గుడ్లనే కాకుండా పైన తిరిగేటటువంటి తల్లి పురుగులను కూడా చంపివేసేటువంటి శక్తి ఉన్నప్పుడే మనకైతే మొగి పురుగునైతే పూర్తిగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా మనకు సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా వర్క్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. స్ప్రే చేసేటువంటి మోతాదు చూసుకున్నట్లయితే నూట ముప్పై మూడు పాయింట్ టూ ఎంఎల్ మనం ఒక ఎకరాకి అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే లీటర్ పదహారు వందల రూపాయలు అయితే ఉంటుంది. మనం ఇప్పటివరకు అయితే రెండు రకాల పురుగు మందుల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం అయితే రెండు రకాల తెగులు మందుల గురించి అయితే తెలుసుకుందాం. తెగులు మందుల్లో మొదటి మందు వచ్చేసి క్రిస్టల్ వారి మెంటర్ ఫంగిసైడ్ అనమాట. మనకు దీన్ని వరిలో స్ప్రే చేయడం ద్వారా అగ్గి తెగులు నియంత్రణ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పాముపడ తెగులు కూడా నియంత్రణ చేయొచ్చు అనమాట. ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో మనకైతే రాత్రి వేళల్లో మనకు అంటే అధికంగా మంచు కురుస్తుంది, చల్లని వాతావరణం ఉంటుంది పగటి పూటలో. నెక్స్ట్ వచ్చేసి రాత్రి సమయం అనేది ఎక్కువగా ఉంటుంది, పగటి సమయం అనేది తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఉష్ణోగ్రతలు అయితే తగ్గిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం తెగులు మందులను కూడా మనం సరైన సమయంలో తెగులను గుర్తించి స్ప్రే చేసినట్లయితే మనం తెగులను అయితే సకాలంలో నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మెంటల్లోనైతే మనకైతే రెండు రకాల కెమికల్స్ అయితే కలిసి అయితే ఉండడం జరుగుతుంది. Epoxiconazole nine percentage plus azoxystrobin fourteen percentage suspension cost రూపంలో ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ తెగులు మందుని మనం వరిలో పిచికారీ చేయడం ద్వారా మనకైతే ఒకవేళ తెగులు వస్తే మాత్రం కంట్రోల్ అవుతుంది. ఒకవేళ తెగులు రాకముందుకు స్ప్రే చేసినట్లయితే మనకు అడ్వాన్స్గా స్ప్రే చేసినట్లయితే తెగులు రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. Preventive action and curative action. Preventive అంటే మనం తెగులు రాకముందు స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి క్యూరేటివ్ యాక్షన్, మనకు తెగులు వచ్చిన తర్వాత కూడా ఈ రెండు విధాలుగా ఈ తెగులు మందు అయితే పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. ఈ తెగులు మందును స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వందల ఎంఎల్ మనకైతే దాదాపుగా ఏడు వందల రూపాయలు అయితే మార్కెట్లో అందుబాటులో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకుముందు ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఈ అగ్గి తెగులనే కాదు, మనకు మెడవీర్పు తెగులను కూడా ఈ తెగులు మందు అయితే నియంత్రణ చేస్తుంది.
మనకు ప్రజెంట్ ఉన్నటువంటి ఏదైతే వాతావరణ పరిస్థితులు ఉన్నాయో మనకు ఈ మంచు బిందువులు అనేది మొక్క మీద పడినప్పుడు ఇది మొక్క అనేది మనకు వేర్ల ద్వారా నుంచే కాకుండా నీటిని పైన ఉన్నటువంటి ఆకుల ద్వారా కూడా మనకు అయితే ఈ నీటి బిందువులను అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలో కనుక ఒకవేళ అగ్గి తెగులు వస్తే మాత్రం అగ్గి తెగులు ఉధృతి అయితే పెరిగిపోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం ఈ యాసంగిలో తెగుళ్ళను నియంత్రణ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుందన్నమాట. రెండో తెగులు మందు వచ్చేసి టాటా వారి ఎర్గోన్ ఫంగిసైడ్ అనమాట. మనకు వరిలోనైతే మనకు అగ్గి తెగులు నియంత్రణ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పాముపడ తెగులను కూడా నియంత్రణ చేస్తుంది అనమాట. మనకు దీంట్లో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే శక్తివంతంగా పనిచేస్తుంది. మనం ఇతరత్ర వేరే వేరే మార్కెట్లో ఉన్నటువంటి కెమికల్స్తో పోల్చుకుంటే, అంటే ఈ కెమికల్ మీకు వేరే బ్రాండ్స్లో ఎలా దొరికినా కానీ స్ప్రే చేసుకోండి, ఇది అగ్గి తెగులుని అలాగే వివిధ రకాల తెగులను నియంత్రణ చేయడంలో శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. ఎర్గన్ ఫంగిసైడ్లో kresoximmethyl forty four point three percentage S C రూపంలో ఉన్నటువంటి కెమికల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ అయితే మనం ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా మనకైతే వెయ్యి రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. అగ్గి తెగులు నియంత్రణ అనేది నెక్స్ట్ వచ్చేసి పాముపడ తెగులు నియంత్రణ అనేది, నెక్స్ట్ వచ్చేసి కాండంకుళ్ళు తెగులు నియంత్రణ అనేది, నెక్స్ట్ వేరుకుళ్ళు అనేది కూడా ప్రజెంట్ ఉన్నటువంటి ఏదైతే మనకు వాతావరణం ఉన్నాయో వీటి నియంత్రణ అనేది చాలా ముఖ్యం అనమాట. అయితే ఒక రీజన్గా మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ఖరీఫ్లో సాగు చేసిన తర్వాతకి మనం వెంటనే రబీ పనులు అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతున్నాం. అంటే ఖరీఫ్ పంటకు రబీ పంటకు మనకు అదే పంట వ్యత్యాసం అనేది తక్కువగా ఉంటుంది. రబీ పంట కోసిన తర్వాతకి ఖరీఫ్ పంటకు మనకు చాలా గ్యాప్ అయితే రావడం జరుగుతుంది అన్నమాట. ఎర్గోన్ ఫంగిసైడ్ అనేది మనకు సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా వర్క్ చేయడం జరుగుతుంది. సిస్టమేటిక్ అంటే మనం రసాయన మందు స్ప్రే చేసినప్పుడు మనకు మొక్క యొక్క ఏ భాగంలో పడినా కానీ మొక్క అంతటా వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ కాంటాక్ట్ అంటే మనం తాకుడు చర్య ద్వారా మాత్రమే పనిచేస్తుంది. అందుకని మనం తెగులు మందులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, మనం పంటపై మనం ఏదైతే స్ప్రే చేస్తున్నాం, వరి పంటపై స్ప్రే చేస్తున్నప్పుడు ఖచ్చితంగా సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ కావచ్చు, ఫంగిసైడ్ కావచ్చు, ఇవి స్ప్రే చేసినప్పుడు మాత్రమే రిజల్ట్స్ అయితే ఎక్కువగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. వరి పంటలో అగ్గి తెగులు అనేది పిరికుల ఏరియా ఒరైజా అనే శిలీంధ్రం వల్లనైతే అగ్గి తెగులు అనేది ఆశిస్తుందన్నమాట. వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు అలాగే నత్రజని ఎరువులు మనం అధికంగా వాడుకున్నప్పుడు మనకైతే ఈ అగ్గి తెగులు అయితే ఆశించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనకు అగ్గి తెగులు అనేది స్టార్టింగ్ దశలో మనకు ఆకులపైన చిన్న చిన్న మచ్చలు అనేది అయితే కనిపిస్తున్నమాట కనిపిస్తాయి అన్నమాట. అయితే అవి తర్వాతకి ఏమైతే నూలికండ ఆకారంలోకి మారి నెక్స్ట్ వచ్చేసి గోధుమ రంగు లేదా కొంచెం మామూలుగా తుప్పు మచ్చలాగా మనకు అయితే కనిపించడం జరుగుతుంది. క్రమక్రమేణా ఒకవేళ మనం తెగులు నియంత్రణ చేయకపోయినట్లయితే ఈ తెగులు అనేది ఉధృతంగా పెరిగిపోవడానికి అవకాశం. నెక్స్ట్ వచ్చేసి ఇక పూర్తిగా కూడా కొన్ని సందర్భాల్లో మనం రసాయన మందులు స్ప్రే చేసినా కానీ అంటే కంట్రోల్ కాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని మనం అగ్గి తెగులు అనేది ఈ యాసంగిలో నియంత్రణ చేయడం అనేది అతి ముఖ్యమైనదని కూడా చెప్పవచ్చు అనమాట. ప్రస్తుతం మనకు వాతావరణ పరిస్థితులు అనేది మనకు పగటి సమయం అనేది తక్కువగా ఉంటుంది, రాత్రి సమయం అనేది ఎక్కువగా ఉంటుంది. రాత్రిలో మంచు కురుస్తుంది, పగటిపూట అనేది చల్లని గాలులు వీస్తున్నాయి అనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే మనకు వరి పంటలను అయితే తెగులు ఆశించడానికి అయితే అవకాశం ఉంటుంది. మరియు ముఖ్యంగా పోషకాల లోపం కూడా ఆశించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే జింకు లోపం అనేది అధికంగా కనిపిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క సరైన పెరుగుదల ఉండకపోవడం వల్ల మనకైతే పిలకలు కూడా ఆశించేదంతా రాకపోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే మనం తెగుళ్ళు కూడా మనకు ఈ మొక్కలో రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలోనైతే తెగుళ్ళు అయితే ఆశించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి రెండు పురుగు మందులు కావచ్చు, రెండు తెగులు మందులు కావచ్చు, ఏ పురుగు మందుతో అయినా కానీ ఏ తెగులు మందు అయినా స్ప్రే చేసుకోవచ్చు. మనకు రెండు రకాల కాంబినేషన్ మందులుగా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనమైతే మరొక టాపిక్తో అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.